బీజేపీ సభ్యత్వ నమోదు. మంచి చేయాలనే సంకల్పంతోనే ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకోవాలని మాజీ రాజ్యసభ సభ్యులు జివిఎల్ నరసింహారావు అన్నారు. శనివారం జేవీ కైలాష్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం 2024 పెద్దిపాలెం కింగ్స్ రెస్టారెంట్లో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యులు జివిఎల్ నరసింహారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచి సంకల్పం ఉంటేనే బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని కోరారు. దేశవ్యాప్తంగా సభ్యత్వం నమోదు చేసి దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన పార్టీ బీజేపీ పార్టీ అన్నారు. పేదల సంక్షేమం కోసం అనేక దేశాల్లో ఎన్నికలు జరుగుతున్నాయని, 80% మంది మిగతా పార్టీలతో భాగస్వామ్యం కలిగి ఉంటారని చెప్పారు. సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారా పార్టీలో చేరడం ద్వారా ప్రజలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో అని తెలిపారు. దేశంలో పేదరికం నిర్మూలించాలనే మోడీ ఉద్దేశమని అన్నారు.
విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్ర గారు, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమ జిల్లా ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ గారు, జిల్లా కన్వీనర్ రామ్మోహన్ గారు, గాజువాక కన్వీనర్ రామానాయుడు గారు, ఈరోజు కార్యక్రమాన్ని భీమిలి కన్వీనర్ రామానాయుడు గారు కొత్త పార్టీ వచ్చాం. సో అలాగే భీమిలి సభ్యత్వ నమోదు కార్యక్రమం, అలాగే ఈ కార్యక్రమానికి రైతం చేసినటువంటి ముఖ్య వ్యక్తి మిత్రులు కైలాష్ రెడ్డి గారు, వేదికపైనటువంటి ఇతర పార్టీ సహచరులు, పెద్దలు, చక్రవర్తి గారు, అందరికీ నమస్కారం. అప్పారావు గారు, అందరికీ నమస్కారం. వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఒక కార్యక్రమం 5 నిమిషాలు ధ్యాసగా వినండి. భారతదేశంలో, కేవలం భారతదేశంలో కాదు, ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో మూడవసారి వరుసగా అధికారంలోకి కేంద్రంలో వచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇక్కడ నేను చూస్తున్నాను అనేక మంది పేద వర్గం నుంచి వచ్చిన వారు ఉన్నారు, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. వీరందరి అభివృద్ధి కోసం పాటుపడినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. నాకు తెలిసి మీలో ప్రతి ఒక్కరికి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా గత 10 సంవత్సరాల్లో ఏదో ఒక పథకం కింద మేలు జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, బహుశా అనేక మందికి మూడు మూడు పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, దయచేసి. ఎందుకు అనేక దేశాల్లో, ఇప్పుడు అమెరికా వంటి దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పార్టీతో అనుబంధంతో ఉంటారు. మీరు అడిగితే చెప్తారు, నేను 50% ప్రజలు వివిధ పార్టీలతో సభ్యత్వం నమోదు చేసుకుంటారు. చదువుకున్న దేశం కదా, ఎక్కువ మంది అక్కడ మన దేశంలాగా ఇంకా నిరక్షరాస్యత లేదు. చదువుకున్న వారు, కనీసం స్కూల్ చదువులు చదివిన వారు ప్రతి ఒక్కరు ఉంటారు అక్కడ. ఒక రిపబ్లికన్ పార్టీ సభ్యుడుగానో, ఒక డెమోక్రాట్ పార్టీ సభ్యుడుగానో ఉంటారు. పరిణితి చెందిన దేశాల్లో రాజకీయ పార్టీల్లో భాగస్వామ్యం ద్వారా ప్రజా సంక్షేమానికి, దేశ అభివృద్ధికి మనందరం దోహదపడచ్చు అనేటువంటి ఆలోచన ఆ దేశాల్లో, పరిణితి చెందినటువంటి దేశాల్లో ఉన్నది. ఇక్కడ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారా దేశ నిర్మాణంలో మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేయాలి అన్నది ప్రధాని నరేంద్ర మోదీ గారి సంకల్పం. కేవలం ఒక రాజకీయ పార్టీలో చేరటం ద్వారా, భారతీయ జనతా పార్టీలో చేరటం ద్వారా రాష్ట్రం నుంచి ఎంచుకున్నప్పటికీ ఇక్కడ అభివృద్ధి పనులకు నా వంతు కొంత సహకారం చేశాను. భీమిలిలోని అన్ని మండలాల్లో భీమిలి, ఆనందపురం, పద్మనాభం, భీమిలి రూరల్ ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో గమనించండి, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో నా ఎంపీ ల్యాడ్స్ నిధుల ద్వారా సోలార్ లైట్స్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి గ్రామంలో. ఇక్కడ కొన్ని గ్రామాల్లో స్వయంగా నేను పర్యటించి ఇక్కడ అవసరం ఉందని చెప్పిన చోట్ల 4-5 గ్రామాల్లో బోర్వెల్స్ కూడా వేయించడం జరిగింది. ఎందుకు అలాగే ఈ గ్రామానికి నేను వెళ్ళినప్పుడల్లా కొన్ని కుటుంబాలకు వెళ్ళి వారిని పరామర్శించి వారితో మాట్లాడి వారు ఏ అభివృద్ధి పనులు ఇక్కడ చేయాలని చెప్పారో వాటిని నా వంతు కృషిగా చేయటం జరిగింది. కొన్ని విషయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి చేయించడం కూడా జరిగింది. తీర్చిదిద్దాలంటే అది ప్రజా భాగస్వామ్యం ద్వారానే సాధ్యమవుతుంది. సో కాబట్టి ఒకటి, మనం సభ్యులం అవుతున్నామంటే అడుగుజాడల్లో నడుస్తూ దేశ నిర్మాణానికి మన వంతు సహకారాన్ని మనమేం డబ్బు ఇవ్వవసరంలా. సాధారణ సభ్యులు పెద్దగా సమయం కూడా ఇవ్వక్కర్లా. కానీ ఒక సంకల్పానికి, ఒక విజన్కి మనం కూడా భాగస్వామ్యులు కావాలి. అందుకే కొద్ది నెలల క్రితం దేశవ్యాప్తంగా మీ గ్రామాలన్నిటి కూడా వీడియో వ్యాన్లు వచ్చాయి.
గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ జీవీఎల్ నరసింహారావు గారికి, నాని గారికి, చక్రవర్తి గారికి, రామ్మోహన్ గారికి, ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఉప్పాడ అప్పారావు గారికి, ఇతర పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నా పేరు పేరున వారందరికీ కూడా. దయచేసి ఒక అరగంట నిశ్శబ్దంగా ఉంటే సమావేశం పూర్తవుతుంది. ఆ తర్వాత బయటికి వెళ్ళి అన్నం తింటా అందరూ మాట్లాడుకోవచ్చు. ఓకే.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ